ఉగ్రరూపము ఉపశమింపుమా. త్రిలోకాలకు ప్రియంబైనని ప్రసన్న నరసింహ, నమో భక్తపాల, నమో నారసింహ, నమో భక్తపాల, నమో నారసింహ, నమో భక్తపాల, నమో నారసింహ, నమో.
ఏ చిరంజీవి, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో అమ్మా.
జై శ్రీకృష్ణ. అమృతాన్ని స్వీకరిస్తూ ఉంటే ఇంకా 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 స్వీకరించాలని ఎట్లయితే అనిపిస్తుందో, ఇందూరు నగరంలో బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ ఆధ్వర్యంలో జరుగుతున్న మహాభాగవత పురాణము ఈరోజు మూడవ రోజు. ఎంత ఆనందం అంటే దాన్ని సరళ భాషలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఈరోజు ప్రహ్లాదుని చరిత్ర అద్భుతం, కన్నులకు కట్టినట్లు అద్భుతమైన ఆయన వాగ్ధాటితో ప్రజలందరినీ కూడా, భక్తులందరినీ కూడా ఆకట్టుకునే విధంగా ఈ కార్యక్రమము ముందుకు సాగుతూ ఉంది. దానికి తోడు ఆ భగవంతుడి ఆశీర్వాదంతో గాయకుడిగా కాకుండా ఒక కళాత్మకమైన గాయకుడిగా ఎదుగుతున్న విజయ్ వారి పాటలు తోడై రాముడికి హనుమంతుడి మాదిరి ఈ పురాణము కొనసాగుతూ ఉంది. వీటి కార్యక్రమంలో ఇందూరు నగర ప్రజలు ఇచ్చేసి వారి వారి జీవితాలని ధన్యం చేసుకోవాల్సిందిగా ఇందూరు భక్త బృందం తరఫు నుండి నేను అందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నా. మరి ఒక్కసారి బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ గారికి పాదావందనం చేస్తూ వారి వాక్కులతోటి ప్రజలందరినీ కూడా ఆకట్టుకుంటున్నందుకు వారికి ప్రత్యేకమైన పాదావందనం చేస్తూ జై శ్రీకృష్ణ.